మొన్న వచ్చిన వాళ్ళ దాంట్లో ఒక నెంబర్ చెప్పాము. ఎవరో ఒకరు చెప్పండి, ఆ నెంబర్ చెప్పండి. One double ఫోర్ రాసుకోండి అందరు, అంటే మొన్న రాని వాళ్ళు.
నువ్వు నడు.
One double four one six, one double four one six. అంటే రాయలేదు కనీసం ఆ, మీ మానసికమైన ఆ, ఏ దానికి ఇబ్బంది పడ్డా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్, ఏ రాత్రి అయినా ఏ పగలైనా మీ యొక్క మానసికంగా ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు క్లారిటీ క్లియర్ చేస్తారు. కానీ ఎవరము మంచిగా చేయలేదు, మంచిగా రాయలేదు, చేయలేదు, రేపు అమ్మ నాన్న తిడతారు, టీచర్స్ తిడతారు, ఫ్రెండ్స్ మధ్యన పరువు పోతుంది, ఫెయిల్ అవుతాము, అదే అవుతాము, ఇది అవుతాము అనే అనే ఉద్దేశంతో ఎవ్వరు మానసికమైన సూసైడ్కు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళకండి.
ఫోన్ ఇవ్వండి నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్.
మీ మీ ప్రాణాలు చాలా విలువైనవి. హలో బ్రదర్, ఏంటి వద్దు, క్లోజ్ చేయండి అంటే క్లోజ్ చేస్తాను నేను. మాట్లాడేది క్లోజ్ చేయండి అంటే క్లోజ్ చేస్తాను.
అవి చూడాలి ఫోన్.
మనం మానసికంగా కరెక్ట్గా క్లియర్గా ఒక స్టాండ్ మీద లేకున్నాం అనుకో, చాలా మంది పక్క వాళ్ళు కూడా మనల్ని నువ్వు ఫే ఫెయిల్ అవుతావు, లేకుండా నువ్వు మంచిగా రాయలేదు అని చెప్పే ఉద్దేశంతో కూడా ఆ, ఏదో విధంగా మనం సూసైడ్కు పోయే అవకాశం ఉంటుంది. మన అమ్మ.